నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాజారాం గ్రామంలో 4 రోజుల కిందట కలుపు మందు చల్లిన చేనులో మేత కోసం వెళ్లి 200 గొర్రెలు మృత్యువాత పడ్డాయని, దాదాపు 30 లక్షల రూపాయల విలువగల జీవాలు కోల్పోయారని, కేవలం గొర్రెల వృత్తిపై ఆధారపడి జీవించే కుటుంబాలు వీధిన పడ్డాయని, వారికి ప్రభుత్వం వెంటనే అత్యవసర ఆర్థిక సాయం ప్రకటించాలని డీసీసీబీ డైరెక్టర్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవాధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ డిమాండ్ చేశారు. కేరళ రాష్ట్ర పర్యటనలో ఉన్న ఖమ్మం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు డైరెక్టర్ల సమక్షంలో పత్రికా విలేకరుల సమావేశంలో మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ, 10 రోజుల కిందట పెసర చేనుకు కలుపు మందు కొట్టిన సంగతి తెలియక గొర్రెలు మేయడం వలన 200 గొర్రెలు మృత్యువాత పడ్డాయని, 300 గొర్రెలు అస్వస్థతకు గురయ్యాయని, ప్రభుత్వం తక్షణ ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. తిరుమలాయపాలెం మండలం రాజారం గ్రామంలో ఒక రైతు తన పెసర చేలో కలుపు మందు కొడితే 300 గొర్రెలు మేసి 200 పైగా గొర్రెలు చనిపోవటం జరిగింది. వాళ్ళంతా కూడా గొర్రెల పెంపకందారుల మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళు. వాళ్ళు ఇవాళ జీవనాధారం కోల్పోయారు. వాళ్ళకి తక్షణ అత్యవసర ఆర్థిక సహాయాన్ని ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి గొర్రెలకు ఇన్సూరెన్స్ చేశారు. బీమా చేయండి, ధీమాగా ఉండండి అని. మరి గొర్రెలు చనిపోతే ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. గొర్రెల కాపరుడు చనిపోతే 1,00,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా మరి గొర్రెలకి ఇన్సూరెన్స్ చేసినట్టయితే గొర్రెల కాపరులు మరి ఆర్థికంగా మరి బలపడటానికి అవకాశం ఉంటుంది. మరి ఈరోజు ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాజారంలో మరి గొర్రెల కాపర్లు, గొర్రెల మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళు మరి ఈరోజు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి వారి సమస్యను కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రివర్యులు, ఆర్థిక మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి, మరి అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరియు మన యొక్క అందరి అభిమాని, అన్న అంటే నేనున్నా అని మరి ఎవరికి ఆపద వచ్చినా మన ఆపదను తన ఆపదగా భావించి మరి అందరి సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి పొంగులేటి సీనన్న దృష్టిలో కూడా పెట్టి మరి రాజారంలో గొర్రెల పెంపకందారుల సమస్యల కోసం మరి కలెక్టర్ గారికి, జేడీ గారి దృష్టిలో కూడా పెట్టి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల తరపున, అఖిల భారత యాదవ మహాసభ తరపున మరి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం అధికారులు కలిసి వినతిపత్రాలు ఇచ్చి మరి వాళ్ళ తరపున నిలబడి వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.